నమస్తే, welcome to today 18 news. ఆర్.ఎం.పి,పి.ఎం.పి బ్రతుకు భరోసా కార్యక్రమం కరీంనగర్ లోని స్థానిక ప్రెస్ భవన్ లో నిర్వహించారు. అనంతరం విలేకరుల సమావేశంలో మాట్లాడుతున్న ఆర్.ఎం.పి,పి.ఎం.పి జిల్లా అధ్యక్షులు రొడ్డ అంజన్ కుమార్, ప్రభుత్వం ఆదుకోకుంటే 6000 కుటుంబాలు రోడ్డున పడతాయని ఆవేదన వ్యక్తం చేశారు. విలేకరుల ప్రశ్నలకు సమాధానాలు ఇస్తున్న రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చంద్రమౌళి.
నా పేరు రొడ్డ అంజన్ కుమార్, ఆర్.ఎం.పి,పి.ఎం.పి జిల్లా అధ్యక్షుడిని. ఈ ఆర్ఎంపీ పిఎంపీల బతుకు భరోసా కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ నిజాముద్దీన్ గారికి, రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ చంద్రమౌళి గారికి, మరియు టౌన్ అధ్యక్షులు డాక్టర్ రజా గారికి, టౌన్ కోశాధికారి రజ్వీ గారికి, మరియు జిల్లా కార్యవర్గ సభ్యులకు, నా తోటి వైద్య మిత్రులకు పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే ప్రింట్ మీడియా సోదరులకు మరియు ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు నా యొక్క నమస్కారం తెలుపుకుంటూ, గత రెండు నెలల నుంచి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి, మండల స్థాయిలో ఉన్నటువంటి మరియు కరీంనగర్ జిల్లా స్థాయిలో ఉన్నటువంటి ఆర్ఎంపీ పిఎంపీలపై ఈ మధ్య కాలంలో తెలంగాణ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు దాడులు చేస్తూ, ఆర్ఎంపీ వైద్యుల భయభ్రాంతులకు గురి చేస్తూ, కేసులు పెడుతూ మమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. అది సరైన చర్య కాదని మేము వేడుకుంటున్నాం సార్. అదేవిధంగా గతంలో మా ఆర్ఎంపీ పిఎం నుండి ప్రభుత్వం తలపెట్టినటువంటి కార్యక్రమాలలో జిల్లా వైద్యాధికారులు మమ్మల్ని ఆహ్వానించి, ఉదాహరణకు సీజనల్ వ్యాధులు కానీ, క్షయవ్యాధిపై అవగాహన కానీ, మరియు కరోనా టైంలో అటువంటి మమ్మల్ని పిలవడం జరిగింది సార్. మా యొక్క సహాయ సహకారాలు మేము జిల్లా వైద్యాధికారులకు అందించడం జరిగింది సార్. మేము ఇప్పుడు కానీ ప్రతి కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు ఇచ్చిన పిలుపునిచ్చిన మేరకు, ప్రభుత్వ వైద్యాధికారులు పిలుపునిచ్చిన మేరకు మేము వెళ్ళి మా సహాయ సహకారాలు అందిస్తున్నట్టు అందులో మమ్మల్ని గుర్తించి వారు ప్రశంస పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది సార్. ఈ రోజు మమ్మల్ని నకిలీ డాక్టర్లు అనడం మాత్రం అది సరైన పదం కాదు సార్. దయచేసి ఆ పదాన్ని వెనక్కి తీసుకోవాల్సిందిగా వేడుకుంటున్నాం సార్. ఇప్పటికైనా మాపై దాడులు ఆపవలసిందిగా కోరుకుంటున్నాం సార్. అలాగే మా ఆర్ఎంపీ పిఎంపీ తెలంగాణ జేఏసీ ముందు ముందు తలపెట్టబోయే వాళ్ళ కార్యాచరణకు అనుగుణంగా మేము కట్టుబడి ఉన్నాం సార్. ప్రతి జిల్లా నుండి, ప్రతి గ్రామం నుండి, ప్రతి మండలాల నుండి వివిధ మొత్తం పెద్ద మొత్తంలో ఆర్ఎంపీ పిఎంపీ సోదరులు తరలి వచ్చేదానికి సిద్ధంగా ఉన్నారు సార్. ప్రభుత్వం మాపై దయా కరుణ చూపించి ఇంతకుముందు 429 జీవో వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో తీసుకొచ్చి మాకు ట్రైనింగ్ ఇచ్చి సర్టిఫికెట్ ఇవ్వాల్సిందిగా అప్పుడు సూచించారు సార్. అప్పుడు ట్రైనింగ్ ఇచ్చారు కానీ ఇంతవరకు మాకు సర్టిఫికెట్స్ ఇష్యూ చేయలేదు సార్. మళ్ళా అది అక్కడే ఆగిపోయింది సార్. దయచేసి ఇప్పుడైనా ప్రభుత్వం దీనిపైన చొరవ తీసుకొని మాకు ఆ ట్రైనింగ్ మళ్ళా పునర్ప్రారంభించి మాకు ట్రైనింగ్ ఇప్పించి సర్టిఫికేట్ ఇచ్చి మా 60,000 ఆర్ఎంపీ పిఎంపీ కుటుంబాలను ఆదుకోవాల్సిందిగా వేడుకుంటున్నాం సార్. మీరే కనుక మాపై దయదలచకపోతే 6000 కుటుంబాలు ప్రతి ఒక్క కుటుంబం వీధుల పాలయ్యే అవకాశం ఉందిగా. దయచేసి మా పైన దృష్టి సారించి మాకు అవకాశాన్ని కల్పించగలరని ప్రభుత్వాన్ని ఈ వేదిక ముఖంగా వేడుకుంటున్నాం సార్.
దాడులు జరుగుతున్నాయి సార్. మామూలుగా సార్, ఒక మల్లారెడ్డి సార్ ఉన్నాడు ఉదాహరణకు సార్, జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నా సార్. అతను మామూలు ప్రాక్టీస్ చేస్తాడు సార్. ఇప్పుడు మా ఏరియాలో కొందరు ఏది క్వాలిఫైడ్ డాక్టర్స్ ఉన్నారు సార్. ఆ సార్ ఇంజెక్షన్ రాసింది, ఈ సార్ ఇంజెక్షన్ చేసింది సార్. చేసి అది తీసి డస్ట్ బిన్ లో పడేసుకున్నాడు. మేము ఎక్కడ పడేం కదా సార్, బయట ఏ రాదు, వేయడానికి లేదు. ఆ డస్ట్ బిన్ లో ఇంజెక్షన్ చూసి తీసి దానిపైన నువ్వు ఏది కార్టిజోన్ ఇంజెక్షన్స్, స్టెరాయిడ్స్ వాడుతున్నావు అని చెప్పేసి ఆయన మీద కూడా కేసు చేయడం జరిగింది సార్. ఆయన మీరు కానీ ఇంకెవరు కానీ ఆయన క్లినిక్ సందర్శించండి, ఆయన దగ్గర ఎట్లాంటి మందులు కానీ ఏవి కానీ ఏవి ఉండవు సార్. మేము ప్రాథమిక వైద్యం మాత్రమే చేసుకొని బతుకున్నాం సార్, జీవిస్తున్నాం సార్. మాకేం అభ్యంతరం లేదు. మా సంఘ తరపున వాళ్ళకి ఎట్లాంటి సహాయ సహకారం మేము అందించామని తెలియజేస్తున్నాం.
వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఏం చెప్పింది? ఖచ్చితంగా వాలంటీర్ వ్యవస్థ కంపల్సరీ కావాలని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ గుర్తించింది, ఖచ్చితంగా కావాలని చెప్పేసి. దాని ప్రకారమే మన దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు అప్పుడు 429 జీవో జారీ చేసి మాకు 1000 గంటల మనకు శిక్షణ ఇచ్చేసి మమ్మల్ని గుర్తించి చేద్దామన్న ప్రోగ్రాం అప్పుడు అనుకోకుండా జరిగిపోవడం జరిగింది. దాని ఇప్పటి వరకు మాకు అసలు పట్టించుకున్న ప్రభుత్వం లేదు, పట్టించుకున్న నాదుడు లేదు. సరే, ఇప్పుడు మేము మా పరిధిలో మేము చేసుకుంటాం సార్. మా వ్యవస్థలో తప్పులు ఉంటే మేము వేరేసుకుంటాం. అదే సార్, ఇప్పుడు
నో సార్, మేము రాయట్లేదు.
వ్యవస్థలో సార్ తప్పులు చేసే వాళ్ళు ప్రతి వ్యవస్థలో మంచి చెడు రెండు ఉంటాయి సార్. మా వ్యవస్థలో ఎవరో ఒకరు ఆపరేషన్ చేసినా, ఎవరో ఒకరు ఆపరేషన్ చేసినా చెప్పి అందరికీ తప్పుకోవడం కరెక్ట్ కాదు సార్. ఓకే సార్, మా తప్పులు ఏమంటే మేము సరిదిద్దుకుంటాం, కానీ ప్రభుత్వం మమ్మల్ని గుర్తించాలా, ఖచ్చితంగా మమ్మల్ని ఆదుకోవాలి. లేదంటే మేము మా ప్రథమ సార్, మేము హైడోస్ రాయం సార్, మేము ప్రథమ చికిత్స మాత్రమే చేస్తాం.
నో సార్,
మా
సర్కంసెషన్ ఆపరేషన్ ఎవరు వేయట్లేదు సార్, కత్తెర పెట్టడం లేదు.
సార్ అదే సార్, సరే సార్, పెద్ద మొత్తం హైడోస్ రాసినా పెద్ద మొత్తం ఏమైనా చేసినా వాళ్ళకి శిక్ష చేసినా మేము కూడా వాళ్ళకి వెనకాల ఉండి సహకారం అందిస్తాం ఆఫీసర్లకు, ఇవన్నీ చేస్తాం. కానీ సార్ ఈ రోజు ఈ టిఎస్ఎంసీ అనే మెడికల్ కౌన్సిల్ వీళ్ళకి అసలు ఈ మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేయడానికి వాళ్ళ అర్హత ఎవరు ఇచ్చారు? ఫస్ట్ పాయింట్ ఎవరు ఇచ్చారు? గవర్నమెంట్ వాళ్ళకు అర్హత ఇవ్వలేదు. వీళ్ళు ఐఎంఏ నుంచి వీళ్ళకు తీసుకొచ్చి వీళ్ళు
రైట్లో మెడిసిన్ అయితే దొరకదు కదా ఆర్ఎంపీ దగ్గర.
ఓకే సార్, అందరి దగ్గర లేవు కదా sir.
Only first aid, RMP అంటే ఫస్ట్ ఎయిడ్.
సరే, ఫస్ట్ అంటే ఫస్ట్
ఫస్ట్ ఎయిడ్ అంటే సార్ డాక్టర్ రాసిచ్చిన కూడా ఇయ్యరా సార్?
ఇప్పుడు వాళ్ళే రాస్తారు, మాకు పెద్ద డాక్టర్ రాస్తారు సార్, పెద్ద డాక్టర్ రాస్తే మేము ఇస్తాం అంతే.
డాక్టర్
ఒక గైనిక్
ఓకే,
నో సార్.
మా దగ్గర స్టోరీ చేసుకున్న వాళ్ళు, చట్టానికి విరుద్ధంగా ఉన్న వాళ్ళు, పెద్ద మొత్తం హైడోస్ ఇచ్చిన వాళ్ళు, ఇంకేమన్నా చట్ట విరుద్ధంగా చేసిన వాళ్ళని మేమే వెనకాల మేము పట్టిస్తాం సార్. ఎందుకంటే న్యాయంగా అది దీని మీద ఆధారపడే వాళ్ళు అందరూ రోడ్డు మీద పడుతారు. ఎందుకంటే ఇప్పుడు మాకు కూడా భార్య పిల్లలు ఉన్నారు, మేము ఊహ తెలిసినప్పటి ఇక్కడ దీని మీద ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా మాకు గవర్నమెంట్ ఖచ్చితంగా మా సహకారం అందించాలి.
వాళ్ళు ప్రాథమిక వైద్యం అందించడానికి
గవర్నమెంట్ నుంచి
అవకాశం ఇవ్వండి.
ఒకటే సార్, మేము కోరుకున్నది ఒకటే. ఇప్పుడు మేము పొమ్మంటే మేము వేరే పని చేసుకునే పరిస్థితి లేదు. కాబట్టి విద్యా వాలంటీర్ వ్యవస్థ తీసుకొస్తారా, లేదంటే గవర్నమెంట్ మాకు ఏదైనా ఉపాధి తీసుకొస్తారా, లేదంటే మా పరిధిలో మేము చేసుకుంటే మాకు సహకరించమని అంతే. కానీ అనవసరంగా టీఎస్ఎంసీ వాళ్ళని ఇంకా ఎన్ఎంసీ వాళ్ళని చెప్పేసి వచ్చి జస్ట్ వాళ్ళు తనిఖీలు చేస్తున్నారు, వచ్చి కేసులు బుక్ చేస్తున్నారు. ఏదెక్కడ న్యాయం సార్? జస్ట్ తనిఖీలు అని చెప్తున్నారు, కాకపోతే కేసు బుక్ చేస్తున్నారు. అసలు వాళ్ళకి ఎవరిచ్చారు అర్హత? వాళ్ళకి గవర్నమెంట్ నుంచి అర్హత ఎవరు కల్పించారు? మరి గవర్నమెంట్ కల్పించినట్టు అది కూడా లేదు. స్వయం ప్రతిపత్తి ఓకే సార్.
ఒక్కరు చేసినా ఇద్దరు చేసినా ఆర్ఎంపీలు, పిఎంపీలు.
బొత్స చంద్రమౌళి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.